హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజున మన ఛానల్లో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకొని ఒక మంచి డిజర్ట్ రెసిపీ అయితే మీకోసం అయితే పోస్ట్ చేశానండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. దీనికోసం అయితే ఒక కొబ్బరికాయని అయితే పగలగొట్టేసి పైన ఉన్న బ్లాక్ పార్ట్ని అంతా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. వీటిని అయితే కప్పు కొలతలతో కొలుసుకోండి. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో కొలుసుకోండి. నాకు రెండు కప్పులు అయ్యాయండి. రెండు కప్పులు మిక్సీ జార్లో వేసేసి వాటర్ ఏమీ లేకుండా ఒకసారి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత రెండు కప్పులు కొబ్బరికి ఫస్ట్ అయితే ఒక కప్పు వాటర్ వేసేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పెట్టండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మరొక కప్పు వాటర్ వేసుకోండి. రెండు కప్పుల కొబ్బరికి రెండు కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. దీన్ని కూడా బాగా మిక్సీ పట్టిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని ఏదైనా ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఒక బౌల్లో అయితే కనుక దీనిలో నుంచి కొబ్బరి పాలను అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఒక స్పూన్తో కనుక ప్రెస్ చేస్తే కనుక మనకి కిందకి బాగా పా మిల్క్ అనేది వచ్చేస్తుందండి. అలాగే ఈ లోపు అయితే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, పాలు అయితే ఎంత చిక్కగా ఉండాలి. మీకు చూపిస్తున్న స్పూన్కి అయితే అంటి ఉంది కదా, మీకు ఇలా వేలుతో అయితే కనుక తీసేసి చూపిస్తున్నాను కదా, అంత చిక్కగా ఉంటే మనకి ఈ పుడింగ్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మొత్తం ఈ మిల్క్ అంతా తీసుకున్న తర్వాత ఎందులో అయితే చేసుకోవాలనుకుంటున్నారో అందులో పాలన్నీ వేసేసి కొంచెం పాలైతే బౌల్లో ఉంచేసుకోండి. ఇలా ఈ బౌల్లో ఒక టేబుల్ స్పూన్తో, పెద్ద టేబుల్ స్పూన్తో రెండు స్పూన్లు అయితే కనుక కార్న్ఫ్లోర్ని వేసుకోండి. ఈ కార్న్ఫ్లోర్ వేసుకొని మొత్తం అంతా లమ్స్ ఏమీ లేకుండా బాగా కలిపేసుకోండి. కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి అండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా మొత్తం లమ్స్ ఏమీ లేకుండా మొత్తం ఈ మిల్క్లో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఏదైతే పాలు మనకి ఏ బాణలీలో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ బాణలీలో ఇవన్నింటిని వేసేయండి. మొత్తం ఆ పాలు ఈ పాలు అన్నీ కలిపి మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇందులో స్వీట్ కోసం అయితే బెల్లాన్ని వాడుకోవచ్చు, లేదంటే పంచదారని కూడా వాడుకోవచ్చు అండి. పంచదార నేను ఇక్కడ తీసుకుంటున్నాను ముప్పావు కప్పు, అంటే పావు కప్పు, సారీ అండి, పావు కప్పు పంచదార తీసుకోవాలి. ఇవన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి ఇలా మొత్తం అంటే బాగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేదంటే కనుక గడ్డలు గడ్డలుగా అయిపోద్ది. ఒక ఫ్యూ మినిట్స్లో అయితే మనకి ఇది దగ్గర పడిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. మా నాకైతే కనుక దగ్గర పడడం స్టార్ట్ అయ్యింది. ఈ స్టేజ్లో మనము చుట్టూరా ఎక్కడ అతుక్కోకుండా ఇలా కలుపుకోవాలి మొత్తం అంతాను. ఇలా దగ్గర పడిన తర్వాత చూస్తున్నారు కదా, లమ్స్లా ఉంటుంది. ఇలా లమ్స్ లేకుండా క్రీమీ స్ట్రక్చర్ వచ్చినంత వరకు దీన్ని అయితే కనుక ఇలా తిప్పుతూనే లో ఫ్లేమ్లో అయితే దీన్ని డిజర్ట్ని రెడీ చేసుకోవాలి. చాలా చాలా ఈజీ అండి. టెన్ మినిట్స్లో మనకి మొత్తం కంప్లీట్ అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో బెల్లం వేసుకుంటే ఇంకా హెల్దీ. పిల్లలకైతే ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. కొబ్బరి పచ్చి కొబ్బరి ఉన్న ప్రతిసారి ఖచ్చితంగా చేసుకొని తీరుతారు.
ఇలా అంతా దగ్గర పడిన తర్వాత నేనైతే ఇక్కడ సిక్స్ బౌల్స్ తీసుకున్నానండి, కానీ నాకు ఫోర్ బౌల్స్కి మాత్రమే వచ్చింది. ఇలా కంప్లీట్గా ఫుల్గా కాకుండా కాస్తంత గ్యాప్ ఉంచేసి ఇలా ఫిల్ చేసుకోండి. ఇలా నాకైతే నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫోర్ కప్స్కి అయితే కనుక వచ్చింది. వీటిని అన్నింటినీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్నైతే ఇలా వీడియోలో చూపించిన విధంగా ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకొని దీన్ని అయితే ఒక సైడ్ని పెట్టేద్దామండి. ఒక half an hour to one hour rest ఇచ్చేస్తే మనకి బాగా ఆరుతుంది. చూస్తున్నారు కదండి, వేళ్ళతో మనం ఇలా అన్నా కానీ ఈజీగా డీమోల్డ్ అయిపోద్ది, అస్సలు ఏమీ అతుక్కోదండి. ఇంకా ఇందులో టేస్ట్ కోసం అయితే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు, కాస్తంత నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీన్ని అయితే ఇలా మనం కప్పు ఇలా బోర్లించేస్తే చాలండి, ఈజీగా డిమోల్డ్ అయిపోద్ది. Ready to eat. Thank you for watching. Don't forget.